అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఐశ్వర్య. రీసెంట్ స్టడీస్ ప్రకారము WHO నిర్ధారించింది ఏంటి అంటే, భారతదేశంలో డయాబెటిక్ సంఖ్య పెరుగుతోంది అని. అయితే ఈ డయాబెటీస్ అనే సమస్య ప్రతి ఐదుగురిలో ముగ్గురికి డయాబెటీస్ ఉందని నిర్ధారించింది. అయితే ఇది మనం పరిష్కరించుకునే మార్గంలో ఇవాళ నేను మీ ముందుకు వచ్చేసాను జోయాస్ వారి డయారక్ష లిక్విడ్తో. అయితే ఇది ఒక ఆయుర్వేద ఔషధంగా పరిగణించవచ్చు. ఎందుకంటే ఇది మనకి మోర్ దెన్, అంటే ఇప్పుడు H B A one C more than thirteen fourteen ఉన్న వాళ్ళకి కూడా మంచి రిజల్ట్స్ ఇస్తుంది అని చెప్పొచ్చు. చాలామందికి ఇప్పుడు డయాబెటీస్ విషయానికి వస్తే మనకి type one, type two diabetes అనేది మనందరికీ తెలిసిందే. అయితే ఈ టైప్ వన్ డయాబెటీస్ అనేది ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అని అంటూ ఉంటాము. అండ్ టైప్ టూ డయాబెటీస్ వచ్చేసి non insulin dependent diabetes, where మనకి భారతదేశంలో మెజారిటీ సంఖ్య మనకి టైప్ టూ డయాబెటీస్ అని నిర్ధారించింది WHO. అయితే దీనికి చాలామంది చాలా రకాల రెమెడీస్ ట్రై చేస్తూ ఉంటారు, చాలా రకాల ఔషధాలు ట్రై చేస్తూ ఉంటారు. అండ్ చాలా మిత్ ఉంది ఏంటి అంటే, ఒకసారి డయాబెటీస్ అటాక్ అయింది అంటే దాన్ని మళ్ళీ మనం రివర్స్ చేసుకోవడం చాలా కష్టం, లేదా మేనేజ్మెంట్ అనేది చాలా కష్టం అని చాలామంది భయపడిపోతూ ఉంటారు. అయితే ఇవాళ నేను అవన్నీ బ్రేక్ చేయడానికి ఇవాళ మీ ముందుకి జోయాస్ డయారక్ష లిక్విడ్తో వచ్చేసాను. అయితే దీన్ని ఎలా వాడాలి అంటే, morning thirty M L before food and night thirty M L before dinner అని చెప్తూ ఉంటాము. అయితే దీన్ని మనం టైప్ వన్ డయాబెటీస్లో కూడా యూస్ చేస్తూ ఉంటాము. అంటే ఎవరైతే ఇన్సులిన్ని తీసుకుంటూ ఉంటారో వాళ్ళల్లో కూడా మనం ఇది ప్యారలల్గా, అంటే ప్యారలల్ మేనేజ్మెంట్గా ఇస్తూ ఉంటాము. దీనివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి అంటే, ప్యారలల్ ఇప్పుడు ఎవరైతే ఓరల్ హైపోగ్లైసిమిక్ డ్రగ్స్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళల్లో కూడా మనము ఈ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గడం అనేది చూస్తూ ఉన్నాము. అయితే మరి ఇన్సులిన్ పరిస్థితి ఏంటి? ఇన్సులిన్ తీసుకునే వాళ్ళలో ఇ- ఇది వర్క్ చేస్తుందా అంటే డెఫినెట్లీ ఎస్. ఇది ఇన్సులిన్ తీసుకునే వాళ్ళల్లో కూడా మనం ఇన్సులిన్ యూనిట్స్ని తగ్గించుకుంటూ తగ్గుముఖం పడుతుందని చెప్పొచ్చు. అయితే దీనికి మెయిన్గా డయాబెటీస్ తెలిసి అందరికీ తెలిసినట్టే లైఫ్ స్టైల్ మరియు మెటబాలిక్ డిజార్డర్. దీంతో పాటు మన డయారక్ష లిక్విడ్తో పాటు జోయాస్ వారి ఇమ్యూనో రెస్పాన్స్ అనేది టాబ్లెట్స్ కూడా మనం దీంతో ప్యారలల్ మేనేజ్మెంట్గా ఇస్తూ ఉంటాము. దీనివల్ల కలిగే ఉపయోగాలు ఏంటి అంటే, యూజువల్గా డయాబెటీస్లో మనకి ఏమవుతుంది అంటే త్రీ పీస్ వస్తా, అంటే త్రీ పీ పీ క్యూబ్ అని అంటూ ఉంటారు సిమ్టమ్స్ని. అంటే పాలిడిప్సియా, పాలిఫేజియా, అలాగే పాలియూరియా. ఆకలి దాహం ఎక్కువగా పెరగడం, అలాగే మనకి యూరినేషన్, ఫ్రీక్వెంట్ యూరినేషన్ కూడా అవుతూ ఉంటుందని చెప్తూ ఉంటాము. అయితే మరి ఇలాంటి లక్షణాలు ఉన్నా సరే, అండ్ దాంతోపాటు కొన్ని కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి డయాబెటీస్కి. డయాబెటిక్ రెటినోపతి కానీ, న్యూరోపతి కానీ, నెఫ్రోపతి కానీ, ఇలాంటి కాంప్లికేషన్స్ వల్ల ఇమ్యూన్ రెస్పాన్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే, compare to normal normal healthy పర్సన్స్తో compare చేస్తే ఈ డయాబెటిక్ పేషెంట్స్ త్వరగా ప్రోన్ అవుతూ ఉంటారు సీజనల్ ఇన్ఫెక్షన్స్కి. దీన్ని అరికట్టడానికి మనము మనం ఆ, ఈ డయారక్ష లిక్విడ్తో పాటు ఇమ్యూన్ రెస్పాన్స్, ఎప్పుడైతే జోయాస్ వారి ఇమ్యూన్ రెస్పాన్స్ టాబ్లెట్స్ మనం తీసుకుంటామో, డెఫినెట్లీ ఇమ్యూన్ బూస్టింగ్తో పాటు మనం బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో పెట్టుకోవచ్చు.